అందరికీ నమస్తే అండి. Welcome to Yourkundalispeaks జ్యోతిష సంజీవని. ఈ రోజు మనం వృషభ లగ్నం వారికి విశ్వావసునామ సంవత్సరం ఎట్లుంటుందో తెలుసుకుందాము. వృషభ లగ్నం వారికి మార్చ్ థర్టీ నుండి మే ఫోర్టీన్త్ వరకు ఎక్సలెంట్ పీరియడ్ ఉంటుంది. ఏవైనా అమ్మకాలు అంటే ఆస్తులు అమ్మటం కానీ, లేకపోతే ఇంకా మనకి గృహ గృహ సంబంధమైన విషయాలు అంటే ఇల్లు కట్టుకోవడం కానీ, అట్లనే ఇంకా మాతృ సంబంధమైన విషయాలు, వీటన్నిటిలో కూడా చాలా మంచి ఫలితాలు వృషభ లగ్నం వారికి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లనే విద్యా బలం కూడా చాలా బాగుంది వృషభ లగ్నం వారికి. మే థర్టీ నుండి మే ఫోర్టీన్త్ ఈ పీరియడ్ చాలా బాగా యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంటర్వ్యూస్ ఏమైనా వీసా ఇంటర్వ్యూస్ కానీ, ఇంకా జాబ్ రిలేటెడ్ ఇంటర్వ్యూస్ కానీ ఈ టైం పీరియడ్ లో ప్లాన్ చేసుకోవడం చాలా బెటర్. అండ్ ఆకస్మిక ధనలాభం, బంగారంలో ఇన్వెస్ట్ చేయడం ఇవన్నీ కూడా కలిసి వస్తాయి వృషభ లగ్నం వారికి మే ఫోర్టీన్త్ వరకు. ఆ అట్లనే షేర్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయడం, వాటిలో లాభాలు రావడం లాంటివి జరగవచ్చు. ఎప్పుడైతే మనకి గురువు దశ అయిపోతే మాత్రం ఇంకా సూపర్ గా యోగిస్తుంది. అండ్ తర్వాత ఈ పీరియడ్ తర్వాత మే ఫిఫ్టీన్త్ నుంచి అక్టోబర్ ఎయిటీన్త్, డిసెంబర్ ఫిఫ్త్ నుంచి నెక్స్ట్ ఉగాది, ఈ పీరియడ్ మాత్రం కొంచెం మిక్స్డ్ రిజల్ట్ వస్తుంది. అక్కడ గురువు శని నుంచి బయటపడుతుంది కాబట్టి గురువు యొక్క దోషాలు కొంచెం వచ్చే అవకాశం ఉంటది. సో ఈ ఈ టైం పీరియడ్ లో మాత్రం కొంచెం గురువు యొక్క రెమెడీస్ చేసుకోవాల్సి ఉంటది. ఆ వివాహ జీవితంలో చికాకులు రావటం, లేకపోతే ఇలాంటి ఆ వివాహం ముఖ్యంగా వివాహ జీవితం కొద్దిగా ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ ఫిఫ్త్, సో ఏదైతే పీరియడ్ చెప్తున్నానో అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ ఫిఫ్త్ వరకు గురుదశ అవ్వకపోతే మాత్రం ఆ చాలా కష్టంగా ఉంటది ఈ పీరియడ్ వృషభ లగ్నం వారికి. ఓవరాల్ మన విశ్వావసునామ సంవత్సరంలో అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ ఫిఫ్త్ కొంచెం కష్టకాలంగా ఉండబోతుంది. సో స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయొద్దు, మనం రిస్క్ తీసుకోవద్దు. ఎప్పుడైతే కష్టకాలం అంటామో మనం ఎటువంటి కొత్త ప్రయత్నాలు చేయడం కానీ, రిస్క్ తీసుకోవడం కానీ ఇలాంటివి అస్సలు చేయొద్దు. అండ్ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి ఈ టైంలో మనకి ఏంటంటే యంగర్ సిబ్లింగ్స్ వల్ల కొంచెం ఇబ్బందులు రావటం, అండ్ శత్రు రోగ రుణ బాధలు అంటే మళ్ళా మనకి లోన్స్ ఎక్కువ అప్పులు చేయాల్సి రావటం, లేకపోతే లోన్స్ కి ట్రై చేసినా కూడా అది లోన్స్ రాకపోవడం, ఆ ఇలాంటివన్నీ ఈ పీరియడ్ లో ఉంటది అనమాట. ఏదైతే ఫార్టీ ఎయిట్ డేస్ ఉందో ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ గురు యొక్క రెమెడీస్, కేతు యొక్క రెమెడీస్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. వృషభ లగ్నం వారు ఇది గమనిస్తారని ఆశిస్తూ నమస్తే.